హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిషిప్ ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అరవై తొమ్మిది ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్రతి నెల పదిహేను వేల రూపాయల వరకు ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉందో అనే సమాచారం తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కలిపి ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఇందులో ఎనిమిది వందల ఎనభై ఏడు ఎస్సీ వాళ్లకు, రెండు వందల తొంభై నాలుగు ఎస్టీ వాళ్లకు, ఓబీసీ వాళ్లకు ఒక వెయ్యి ఒక వంద పది ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్లకు నాలుగు వందల అరవై నాలుగు, అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై మూడు వన్ రెండు వేల మూడు వందల ఎనభై మూడు, టోటల్గా ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకి రూరల్, సెమీ అర్బన్, అర్బన్ ఏరియాలో అయితే పన్నెండు వేల మూడు వందల రూపాయల వరకు, మెట్రోలో అయితే పదిహేను వేల వరకు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది. ఫస్ట్ అయితే online test, written test conduct చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత టెస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజ్, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. Total hundred questions hundred marks ఉంటాయి. సిక్స్టీ మినిట్ టైం ఇస్తారు. ఇంగ్లీష్ మరియు హిందీలో ఉంటుంది. జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై మార్క్స్ ఇరవై ఐదు మార్క్స్, క్వాంటిటేటివ్ రీజనింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు marks, total hundred question hundred marks ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి తర్వాత ఈ రిటన్ ఎగ్జామ్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత లాస్ట్లో టెస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజ్ సంబంధించిన టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యా ఈ టెస్ట్ వచ్చేసి టెన్త్ ఆర్ ట్వెల్త్ స్టాండర్డ్స్ దానికి సంబంధించిన ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలుగు మరియు ఉర్దూలో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారో, అదేవిధంగా తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు కూడా తెలుగు లేదా ఉర్దూలో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా తెలంగాణలో ఎన్ని పోస్టులను భర్తీ, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా అయితే టోటల్గా ఐదు వేల పైన ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు కూడా తెలుసుకుందాం. తెలంగాణలో టోటల్గా ఈ ఖాళీలను భర్తీ చేయనున్నారు. టోటల్గా తెలంగాణలో అరవై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. అందులో నుండి ఎస్సీ వాళ్లకు పదకొండు, తర్వాత ఎస్టీ వాళ్లకు ఐదు, ఓబీసీ వాళ్లకు పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏడు, అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఏడు ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అందులో హైదరాబాదు రీజన్లో వచ్చేసి నలభై, సికింద్రాబాద్ రీజన్లో వచ్చేసి ఇరవై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, ఆ వివరాల్ని మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో అయితే టోటల్గా యాభై ఆరు ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అందులో విజయవాడలో ముప్పై ఉన్నాయి, వైజాగ్లో ఇరవై ఆరు ఖాళీలు ఉన్నాయి. ఇందులో యాభై ఆరు నుండి ఎస్సీ వాళ్ళకు తొమ్మిది, ఎస్టీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు పది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆరు, అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై తొమ్మిది, టోటల్గా యాభై ఆరు ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. అదేవిధంగా అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు అవకాశం కల్పించారు. ఎగ్జామ్ ఆన్లైన్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మార్చి ఫస్ట్ వీక్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఉన్నటువంటి అప్రెంటిషిప్ ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. దేశవ్యాప్తంగా ఐదు వేల పైన ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్